హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందో, ఎక్కడ కూడా అటు ఇటు కాకుండా ప్లస్ సింబల్ వచ్చింది. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా ఖర్చులు బయటికి కనబడకుండా చాలా నీట్గా స్టిచ్చింగ్ అన్నది ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూడండి, నేను కటింగ్ చేసేటప్పుడు మెయిన్ డాట్ కోసం కానీ డాట్స్ గురించి అయితే నేను ఎక్కడ కూడా మార్కింగ్ చేయలేదు. జస్ట్ ఇలా చూడండి, ఇక్కడ మూడు ఇంచుల నుండి స్టార్ట్ అయ్యింది. సో మూడు ఇంచుల విడ్త్కి అయితే ఇలా మార్కింగ్ చేశాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, డాట్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు రెండున్నర ఇంచులు అయితే వచ్చింది. సో రెండున్నర ఇంచు దగ్గర ఇలా పెట్టి అడ్డంగా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇప్పుడు కిందన రెండు మార్కింగ్లు కలిసిన దగ్గర నుండి స్టార్ట్ చేసి ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ స్టిచ్ ఎప్పుడు కూడా షోల్డర్కి స్ట్రైట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా షేప్ అన్నది వస్తుంది. చూడండి, రెండో దానికి కూడా నేను వేసుకుంటున్నాను. మార్కింగ్ పెట్టిన దగ్గరికి పెట్టుకొని ఈ మెయిన్ డాట్ అన్నది ఎప్పుడు కూడా షోల్డర్కి స్ట్రైట్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. మెయిన్ డాట్ వేసిన తర్వాత ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అటు సైడ్ డాట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను రెండు వైపులా కూడా మెయిన్ డాట్ అయితే వేసుకున్నాను. ఒకసారి మెయిన్ డాట్ వేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసి చూసుకున్నట్లయితే మనకు తెలుస్తుంది షేప్ కరెక్ట్గా నిలబడింది లేనిది. కరెక్ట్గా నిలబడిందంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్లే. సో ఇప్పుడు నేను ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అక్కడ ఎంత వచ్చిందో చూసుకుంటున్నాను. అది బ్లౌజ్లో నాకు రెండున్నర ఇంచీల వరకు వచ్చింది కాబట్టి ఇక్కడ రెండున్నర ఇంచీల వరకు కూడా ఇలా లైట్గా డాట్ అనేది స్టిచ్ చేసుకున్నాను. ఇలా డాట్ స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి అండర్ఆర్మ్ దగ్గర ఒక డాట్ ఉంటుంది కదా, చంక దగ్గర నుండి మెయిన్ డాట్ వైపుగా ఇలా క్రాస్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు నాలుగు నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది. ఈ మధ్యలో మెయిన్ డాట్కి చంక డౌన్ నుండి స్టిచ్ చేస్తాం కదా, ఆ డౌన్కి ఆ రెండిటికి మధ్యలో ఒకటిన్నర ఇంచు అన్నది గ్యాప్ ఉండాలి డెఫినెట్గా. ఇలా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అదే విధంగా రెండో బ్లౌజ్కి కూడా డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూడండి, నేను ఈ వీడియోలో చూపించే విధంగా రెండు షేప్ బెల్ట్లు కూడా ఇలా ఎదురెదురుగా పెట్టుకొని రెండు ఒకే కలర్ ఉన్నవి ఫస్ట్ వేసుకొని లోపల వైపుకి మనం ఏ కలర్ అయినా వేసుకున్నా సరే అది బయటికి అయితే కనబడదు. అప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుందన్నమాట. మనకి బ్లౌజ్కి కాంట్రాస్ట్గా ఉన్నది వేసుకున్నాం అనుకోండి బయటికి కనబడినట్టు, అప్పుడు బ్లౌజ్ ఫినిషింగ్ అంత నీట్గా అనిపించదు. చూడండి, ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఈ క్లాత్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక టా ఇంకొకసారి టాప్ స్టిచ్ వేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సైడ్ కూడా కట్ చేస్తాను. ఇప్పుడైతే ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ అదే విధంగా ఇది కూడా స్టిచ్చింగ్ వేసుకోవాలి. సో చూడండి, ప మూడు కలిపి ఒక స్టిచ్ వేసుకుని ఇది కూడా అదే విధంగా రెడీ చేసుకున్నాను నేను. ఇలా రెడీ చేసిన తర్వాత ఇప్పుడు రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టి ఒకసారి లైట్గా ఏమైనా దానికి దీనికి డిఫరెంట్ ఉందేమో చూసుకుంటున్నాను. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే లైట్గా అలా ఒకసారి కటింగ్ చేసుకుంటే రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. ఇలా కటింగ్ చేసిన తర్వాత చూడండి, మనం ఒక ఫ్రంట్ పార్ట్ని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రెండు పీసులు, అంటే ఒకటి ఒరిజినల్ పీ పీసు, అదేవిధంగా మనం మిడిల్లో ఒకటి వేసాం కదా రఫ్ క్లాత్ అన్నది, ఆ రెండు కలిపి పైన ఫ్రంట్ పార్ట్కి అయితే ఇలా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. మనం ఒక లేయర్ అన్నది వదిలేసాం షేప్ బెల్ట్లో. సో ఇంకొక స్టిచ్ వేసుకుంటే మనకి గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా డబుల్ స్టిచ్ అన్నది వేసుకున్న తర్వాత రెండోది కూడా ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఒకసారి రెండు ఎదురెదురుగా పెట్టి చూసుకోవాలి ఈక్వల్గా ఉన్నాయో లేవో అన్నది. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇలా కొంచెం చిన్నది ఇలా ఫోల్డ్ చేస్తే మనకి లోడింగ్ చేసిన లుక్ వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ నలగకుండా మంచి నీట్ ఫినిషింగ్ అన్నది వస్తుంది అనమాట. ఇలా పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి, లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని. ఇది కూడా అంతే, ఇలా లోపలికి చిన్నది ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీగా మంచి లుక్ అన్నది వస్తుంది మనకి. చూసారు కదా, ఇక్కడ రెండో షేప్ బెల్ట్ కూడా స్టిచ్చింగ్ చేయడం అయితే కంప్లీట్ అవుతుంది. ఒకసారి ఓపెన్ చేసి స్టిచ్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది ఫ్రంట్ పార్ట్ మనకి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, షేప్ కానివ్వండి లేకపోతే షేప్ బెల్ట్ అవ్వనివ్వండి, మొత్తం మీద చాలా నీట్గా వచ్చేస్తుంది. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, మనం బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఎక్స్పర్ట్ అయిపోవచ్చు. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో నెక్ కటింగ్ చేసాం కదా, ఆ పీస్తో నేను ఇక్కడ ఊక్సులు పట్టి అదేవిధంగా తాళ్ళు పట్టి అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. చిన్నది ఇలా కింద వైపున లోపల వైపుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇలా ఓపెన్ చేసిన తర్వాత మంచి ఫినిషింగ్ వస్తుంది. సో నేను ఇలా ఫోల్డ్ చేసి హూక్సులు పట్టి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ కింద వైపున కొంచెం రఫ్ చేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. నాకు కిందన ముడుకు దగ్గర ఉంటుంది పైన పాదం లేపుకునేది, కాకపోతే నాకు అలవాటు లేదనమాట, అలా లేపలేను. అందుకనే నేను ఎక్కువగా వెనకాతలే అది చిన్న హుక్లా ఉంది కదా, దాన్నే లేపుతాను అనమాట. ఇలా మొత్తం మీద మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేస్తాను. లాస్ట్లో అయితే కొంచెం రఫ్ చేసుకుంటే మనకి ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు తాళ్ళు పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ అదే విధంగా ఇలా లోపలికి చిన్నది ఫోల్డ్ చేసి మనం దీన్ని అయితే ఇలా పెట్టి స్టిచ్ చేసుకుంటాం. ఫస్ట్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఓపెన్ చేసి ఒక ఫోల్డింగ్, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్, ఆ ఖర్చులు అవన్నీ కూడా లోపల వైపుకి వెళ్ళిపోయినట్లుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత కార్నర్ నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా కార్నర్ నుండి స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ మిడిల్లోని ఒక పాదం వరుసన గ్యాప్తో మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసుకున్నట్లయితే చాలా మంచిగా ఫినిష్ అవుతుంది. సో ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత రెండు కూడా ఎదురెదురుగా పెట్టి చూసుకోవాలి ఈక్వల్గా ఉన్నాయో లేదా అన్నది. ఒకవేళ ఏమైనా చిన్నది ఎక్కువ తక్కువ అయితే రెండు కూడా ఈక్వల్గా ఉన్నట్లుగా కటింగ్ చేయండి. ఇక్కడైతే చూడండి, నేను బ్యాక్ పార్ట్లో డాట్స్ కోసం అయితే చిన్న టక్ అన్నది ఇచ్చాను. ఇప్పుడు ఇలా టక్ ఇచ్చిన తర్వాత రెండు డాట్స్ కూడా స్టిచ్చింగ్ చేస్తాను. ఇక్కడ నాకు డాట్ యొక్క హైట్ అయితే ఫోర్ ఇంచెస్ అనమాట. ఒకసారి ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అన్నది పెట్టి ఇలా లైట్గా ఒక ఒకసారి స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు రెండో వైపు కూడా అంతే నాలుగు ఇంచీల వరకు కూడా మార్కింగ్ చేసి ఇలా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసి ఉన్నాం కదా, అదైతే బ్యాక్ పార్ట్ మీద పెట్టుకోండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ మీద పెట్టుకొని మనం ఎక్కడి వరకు అయితే స్టిచ్చింగ్ చేస్తామో రెండు ఇంచులు ఖర్చు ఇచ్చాం కదా, అంతవరకు కూడా ఇలా స్టిచ్చింగ్కి ఒక హాఫ్ ఇంచ్ కిందన షేప్ నడుం పట్టి అతుకుతాం కదా, దాని గురించి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేగా ఇంకేమైనా ఎక్స్ట్రా క్లాత్ కనుక ఉన్నట్లయితే కొంచెం అలా లైట్గా కటింగ్ చేసుకుంటే మనకి ప్లస్ సింబల్ రావడానికి ఇలాంటి టిప్స్ పాటిస్తేనే మనకి ప్లస్ సింబల్ అన్నది చాలా ఈజీగా వస్తుంది. సో ఇలా లైట్గా కటింగ్ చేస్తాం కదా. ఇప్పుడు కిందన నడుం పట్టి అతకడానికి అయితే నేను ఎప్పుడూ కూడా కూర ఉన్న వైపే తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇలా కూర ఉన్నది కనుక వేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. ఇంకొకసారి స్టిచ్ వేయని అవసరం లేదనమాట. అంటే పైన కూర కాకుండా మనకి పీసుల్లో వచ్చినట్లు ఉందనుకోండి, అప్పుడు మళ్ళీ మనం చిన్నది ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత అప్పుడు నడుముకి అతుక్కోవాల్సి ఉంటుంది. అలా కాకుండా కూర తీసుకుంటే మనం పై వైపున చిన్నది ఫోల్డ్ చేసి కుట్టక్కర్లేదు అనమాట. సో ఇలా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి.
ఇలా మొత్తం అంతా కూడా టాప్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తే మనకి హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ క్లాత్ కింద వైపున ఉన్న క్లాత్ పైకి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా టాప్ స్టిచ్ మొత్తం అంతా కూడా ఇలా నీట్గా కార్నర్ నుండి వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అనేది పైన పెట్టుకొని ఇలా షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఒక పార్ట్ పెట్టి జాయింట్ అయితే చేశాను. ఇప్పుడు అదేవిధంగా రెండో పార్ట్ కూడా పెట్టి షోల్డర్ జాయింట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ షోల్డర్ జాయింట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ అన్నది వేసుకోవాల్సి ఉంటుంది. కంపల్సరిగా డబుల్ స్టిచ్చే వేసుకోవాలి షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు. సో ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేస్తాం కదా, ఎప్పుడు కూడా మనం షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత మెడపట్టి అతకాలన్నమాట. కంపల్సరిగా ఎప్పుడు మనం షోల్డర్ జాయింట్ చేసిన వెంటనే మెడపట్టి అయితే అతుక్కోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ కటింగ్లో అయితే క్రాస్ పీస్లు కటింగ్ చేసుకున్నాను. ఎవరైతే కటింగ్ వీడియో మిస్ అయ్యారో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. కటింగ్ వీడియో కూడా చాలా సింపుల్గా అండ్ కొత్త వారు కూడా ఈజీగా కటింగ్ చేసే విధంగా ఉంటుంది మన కటింగ్ అయితే. ఇలా క్రాస్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం అంతా ఒక పట్టీలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్లౌజ్ని ఇలా పెట్టుకొని చిన్నది లోపల వైపు ఫోల్డ్ చేసుకోవాలి. ఈ క్లాత్ని ఇలా పైనుండి మనకి ఒక పాదం వరుసన గ్యాప్ ఉన్నట్లుగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే షోల్డర్ దగ్గర జాయింట్ ఉంటుంది కదా మనకి, అది ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్కి ఉన్నట్లుగా చూసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్కి ఉన్నట్లుగా చూసుకొని మొత్తం బ్లౌజ్ అంతా కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. మొత్తం అంతా కూడా ఎక్కడ ఉగ్గులు రాకుండా ఇలా చేత్తో మనం గ్రిప్ ఇచ్చుకుంటూ కుట్టుకుంటూ వచ్చేస్తే నీట్గా ఫినిషింగ్ అన్నది వస్తుంది. చూసారా నేను చేత్తోనే ఎలా గ్రిప్ ఇస్తున్నానో ఈ క్లాత్ని, పై క్లాత్ని అదేవిధంగా కింద క్లాత్ని రెండు ఈక్వల్గా ఉన్నట్లుగా పట్టుకొని ఒక పాదం వరుసన అయితే కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ కూడా షోల్డర్ దగ్గర జాయింట్ అనేది బ్యాక్ వైపుకి ఉన్నట్లుగా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇంక ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ ఉంచుకొని మిగతాది అయితే కటింగ్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఎక్కడెక్కడైతే కార్నర్స్లా ఉందో రౌండ్ తిరుగుతుంది కదా అక్కడ అనమాట. ఆ రౌండ్ తిరిగిన చోట చిన్న టక్స్లా ఇచ్చుకొని ఈ క్లాత్ని హెమ్మింగ్ కోసం పెట్టాం కదా, మనం బయటికి ఓపెన్ చేసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే.
ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఈ స్టిచ్ అన్నది మనకి హెమ్మింగ్ పట్టి ఏదైతే ఉందో దాని మీదే పడాలి కానీ మనకి బ్లౌజ్ మీదకైతే రాకూడదు. కుట్టు అన్నది చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కొంచెం అలవాటు అయితే చాలా నీట్ ఫినిషింగ్ అన్నది వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత మనం బ్యాక్ తిప్పి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో ఇలా కటింగ్ చేసుకోవాలి. మీరైతే ఇలా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం మెడపట్టి కూడా అతికేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ హ్యాండ్స్ అన్నవి జాయింట్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ రెండు హ్యాండ్స్ కూడా ఇలా హాఫ్కి కటింగ్ అయితే చేశాను. సో కింద వైపున అయితే ఒక పావు ఇంచ్ అంత క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేస్తున్నాను. సేమ్ అదే విధంగా ఇప్పుడు రెండో హ్యాండ్కి కూడా ఇలా పావు ఇంచ్ క్లాత్ ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి కింద వైపున కూడా హెమ్మింగ్ ఉంటుంది. అందుకోసమని నేను ఇక్కడ ఒకటి పావు ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ పావు ఇంచ్ పావు ఇంచ్ అయితే ఫోల్డ్ చేశాను కదా, ఇంకా వన్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసి ఈ సైడ్ మాత్రమే స్టిచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది హెమ్మింగ్ చేయాలి కాబట్టి నేను మొత్తం అంతా అయితే స్టిచ్చింగ్ చేయట్లేదు. జస్ట్ ఇలా ఎందుకు స్టిచ్ చేస్తున్నానంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే అటు ఇటు మూవ్ అవ్వకుండా నీట్గా ఉంటుంది. అందుకోసమని ఇలా పెట్టి స్టిచ్ సైడ్ ఒక స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను అనమాట. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మీకు ఆల్రెడీ కటింగ్లో అయితే చెప్పాను ఇక్కడ సైడ్ నా జాయింట్ పడుతుంది అనేసి. సో ఈ జాయింట్ కోసం అయితే మనం చిన్న పీసెస్ అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కొంచెం పీస్ అయితే కట్ చేసుకొని నాలుగు వైపులా కూడా మనం జాయింట్స్ అనేవి వేసుకోవాలి. సో ఇలా క్లాత్ని అయితే కటింగ్ చేసాం కదా, ఇలా కటింగ్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఇలా పెట్టుకొని జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసుకున్నట్లయితే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా కటింగ్ చేసుకోవాలి. పై వైపున ఏం కట్ చేయక్కర్లేదు, కింద నుండి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మిగతా వాటికి కూడా జాయింట్ పడుతుంది కదా, కాబట్టి నేను వాటికి కూడా జాయింట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ మనం మిడిల్లో అయితే హ్యాండ్కి ఒక టక్ అన్నది ఇచ్చాను కదా, ఆ టక్ అన్నది మనకి షోల్డర్ జాయింట్ దగ్గర ఉండాలన్నమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా ఒక చిన్న టక్ అయితే ఇచ్చాను. సో ఆ టక్ వచ్చింది ఇక్కడ మనకి బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్కి వచ్చినట్లుగా చూసుకోవాలి. ఇలా మొత్తం ఒక పాదం వరుసన ఒక సైడ్ నుండి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం రఫ్ చేసి మళ్ళీ ఇప్పుడు ఇంకో స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఎక్కడ అటు ఇటు కాకుండా అంతా ఒకే లెవెల్లో వచ్చినట్లుగా వేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి మంచి ఫినిషింగ్ అన్నది వస్తుందన్నమాట. ఈ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ కనుక బాగోలేదు అనుకోండి, మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఉగ్గులు రావడం ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తామన్నమాట. అందుకోసమనే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మాత్రం అంతా ఒకే లెవెల్లో వచ్చినట్లుగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ మిడిల్లోకి వచ్చిన తర్వాత కొంచెం రఫ్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే విధంగా ఇంకో హ్యాండ్ కూడా జాయింట్ చేసుకున్నాం. జాయింట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను సైడ్ జాయింట్ అయితే చేస్తున్నాను. సైడ్ జాయింట్ చేయడానికి ఏంటంటే మనకి ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ నుండే చేసుకోవాలి. అంతకన్నా ముందు నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి మొత్తం ఎంత అయితే లూజ్ ఉందో ఇది ఇలా బ్లౌజ్ పెట్టి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. సో నేను బ్లౌజెస్ కుట్టే కొత్తలో అయితే ఈ సైడ్ జాయింట్ చెయ్యాలంటే ఒక చాలా టైం తీసుకునేదాన్ని. ఎంత ఈజీగా అయితే అప్పుడు చేసేదాన్ని కాదు. సో తర్వాత తర్వాత అలా కుట్టగా కుట్టగా ఒక్కొక్క టిప్పు తెలుసుకొని ఇప్పుడు చాలా పర్ఫెక్ట్గా అయితే అన్నీ వచ్చాయి. అంతే కదా, ఏది కూడా మనకి వెంటనే రాదు, ఏదైనా చేయగా చేయగానే వస్తుంది. అందులో టిప్స్ కానీ టెక్నిక్స్ కానివ్వండి, మనం ఏ పని చేసినా సరే అవి అలా చెయ్యగా చెయ్యగా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కటి తెలుస్తూ ఉందన్నమాట. ఇప్పుడైతే ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే కరెక్ట్గా చెయ్యాలి. ఎందుకంటే మనం ఎంత బాగా స్టిచ్చింగ్ చేసినా సరే సైడ్ జాయింట్లో కనుక కరెక్ట్గా చేయలేదనుకోండి, కస్టమర్కి టైట్ అవ్వడమో లూజ్ అవ్వడమో అవుతుంది. ఏకంగా వారు బ్లౌజే బాగాలేదని చెప్తారనమాట. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని అన్నీ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకొని సైడ్ జాయింట్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఇక్కడ నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో ఆరున్నర ఇంచీలకి కరెక్ట్గా మార్కింగ్ పెట్టి ఫస్ట్ అయితే కొంచెం రఫ్ చేసుకుంటున్నాను. సో ఇలా రఫ్ చేసిన తర్వాత ఇప్పుడు నాకు ఆర్మ్ లూజ్ అయితే నైన్ ఇంచెస్ అనమాట. సో నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అన్నది పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత చూడండి మొత్తం అంతా కూడా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. మనకి ఈ కుట్టి ఎప్పుడైతే స్ట్రైట్గా వచ్చిందో బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. సో ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ప్లస్ సింబల్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఎందుకంటే మనం కొన్ని టిప్స్ ఫాలో అయ్యి స్టిచ్చింగ్ చేసాం కాబట్టి ఇంకా చూడనవసరం లేదు. ఇంకా కుట్టేటప్పుడు అయితే రెండు సైడ్ జాయింట్లు కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా వచ్చేటట్లుగా చూసుకుంటే ప్లస్ సింబల్ అన్నది చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది.
సో ఇలా కుట్టిన తర్వాత మూడు కుట్లు అయితే వేసుకోవాలి సైడ్న. ఇలా మూడు కుట్లు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా సైడ్న ఒక లెవెల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి. సైడ్ని మనం అంటే సైడ్ జాయింట్ చేసిన తర్వాత చూడండి కొంచెం క్లాత్ అయితే ఎక్కువ తక్కువగా ఉంది కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇలా కటింగ్ చేసుకుంటే మనకి నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. మీ దగ్గర ఒకవేళ ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి నేను జస్ట్ ఒక చిన్న కుట్టు అయితే వేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా ఓవర్లాక్ చేసినా జిగ్ జాగ్ చేసినా సరే దానికి ఎక్స్ట్రా క్లా అమౌంట్ అన్నది మనం కస్టమర్స్ దగ్గర నుండి తీసుకోవాలి. ఎందుకంటే మనకి మిషన్ అన్నది ఊరికనే రాలేదు కాబట్టి మనం కాస్ట్ చెయ్యొచ్చు, పర్వాలేదు. సేమ్ అదే విధంగా రెండో వైపుని కూడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.